ముందు లక్ష్మీపార్వతిని తీవ్రంగా దూషించారు.
హ్మ్.
లక్ష్మీపార్వతి వల్ల పార్టీ నాశనం అయిపోతుందని పత్రికల్లో రాయిపించారు.
హ్మ్.
ఆ తర్వాత లక్ష్మీపార్వతి చాలా దేవత, ఆయన్ని బాగా చూసుకుందని చెప్పి దగ్గరుండి ఫోటోలు దిగారు ఆయన.
అవును. హ్మ్. అవును.
మళ్ళీ అదే లక్ష్మీపార్వతి కారణంగా ఎన్టీఆర్ నాశనం అయిపోయాడు, కరప్షను, దుర్మార్గురాలు, కోట్ల కోట్లు సంపాదించేసిందని చెప్పి మళ్ళీ ఆయనే మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణంగా ఆయన నుంచి కాపాడుకోవడానికి, లక్ష్మీపార్వతిని దుష్టశక్తి నుంచి కాపాడుకోవడానికంటూ తెలుగుదేశం పార్టీని తను తీసుకున్నాడు.
హ్మ్.
మరి ఆవిడ దుష్టశక్తి అయితే ఆవిడ దగ్గరది డబ్బులన్నీ ఏమైపోయినట్టు ఆవిడ సంపాదించుకుని ఉంటే? అంటే ఆ రూట్లో ఆయన ఆయనతో ప్రేమించినా ద్వేషించినా చాలా ప్రమాదం.
అవును. హ్మ్.
ప్రేమించినప్పుడు అపారంగా ప్రేమించేస్తారు, ద్వేషిస్తే కూడా అపారంగా ద్వేషిస్తారు.
హ్మ్. అవును.
అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీతో పొత్తు, అంతకుముందు వాజ్పేయితో కావాల్సినటువంటి సందర్భంలోనేమో వాజ్పేయి హీరో, అదే నెక్స్ట్ ట్రిప్కి వచ్చాడు మతోన్మాద పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఏంటి, క్రిందసారి మోడీని గద్దె దించాలనుకున్నప్పుడు మోడీ రాక్షసుడు, టెర్రరిస్టు, దుర్మార్గుడు, అట్లాంటి వాడు అసలు ఇండియాలోనే ఉండకూడదు, దేశాన్ని నుంచి బయటికి పంపించేయాలి, ఆయన చెడ్డోడు, మీరు అందరు గ్రహించండి, ముస్లింలందరినీ నాశనం చేసేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు మీరు మర్చిపోయి ఉంటారు, మీరు తెలుసో తెలీదో మీకు అదంతా.
హ్మ్.
మనం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం, కానీ చంద్రబాబు గారి స్పీచ్లన్నీ అప్పట్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట.
అవును. రెండు వేల పద్నాలుగు ముందేనా? హ్మ్.
అంటే ఇప్పుడు పాప గూగులోడు వాడు ఈ మధ్యన కనుక్కున్నట్టున్నారు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చంద్రబాబు గారు అప్పుడే కనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న ఆయన